బీసీల నలభై రెండు శాతం నిన్న అసెంబ్లీలో బిల్లు ఏదైతే ప్రవేశ దానికి ఈ రోజు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని యువజన కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ అందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున సిద్దిపేటలో ముస్తాబాద్ చొరసలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది ఈ రోజు మేము అన్నకు ముఖ్యమంత్రి అన్నకు కూడా పాలాభిషేకం చేసి మహేష్ అన్న కూడా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్నకు కొండ సూరవు పొన్న ప్రభాకర్ గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి దామోదర్ రాజనరసింహ గారికి అందరికి కూడా మేము అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో డీసీ గణన చేస్తామని మాట ఇచ్చినమో ఈ రోజు భారత్ జోడో యాత్రలో కూడా యువనేత రాహుల్ గాంధీ గారు కూడా డీసీ కులగణన చేస్తామని మాట ఇచ్చిర్రో అదే మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కడుగు ముందుకేసి దేశంలో ఏ రాష్ట్రం చేయని పని తెలంగాణ రాష్ట్రం ముందడుగేసి కుల గణన నిర్వహించి ఈ రోజు అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కులగణ నిర్వహించి నలభై రెండు శాతం ప్రకటించడం పట్ల కాంగ్రెస్ పార్టీ సిద్ధిపేట తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము ఈ రోజు కానున్న సార్వత్రిక ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది ఈ బీసీల గణన ప్రకారం ఎన్నికలకు పోతామని చెప్పడం జరిగింది అది కూడా చాలా సంతోషం ఇన్నేళ్లకు బీసీలో నేను దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కూడా ఒకటే విన్నపించుకుంటా ఉన్నా సిద్ధిపేట కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఏ పార్టీలైనా ఏ ప్రభుత్వాలైనా ముందడుగు వేసి ఈ బీసీ కుల కను మద్దతు ప్రకటించాలని తెలియస్తా ఉన్నా రాష్ట్రంలో ఏదైతే నలభై రెండు శాతం నిన్న అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానంతో ఆమోదం తెలిపిన కేంద్రం కూడా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ బీసీల పట్ల ప్రేమ చూపించకుండా దీన్ని కేంద్రంలో కూడా బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు వరంగా ఉండాలని మేము తెలియజేస్తా ఉన్నాము రాహుల్ గాంధీ గారు ఇలా రేవంత్ రెడ్డి గారు బీసీల పట్ల ఈ రోజు రిజర్వేషన్ ఇవ్వడం పట్ల చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను